మత్స్యకారులు ఆర్థికంగా ఎదగాలనే ఉద్దేశంతో రాష్ట్ర స్థాయిలో మత్స్యకారులకు సబ్సిడీ ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆదుకుంటుందని ఏవో యాదగిరి అన్నారు. నార్సింగ్ మండలం కసాన్పల్లి చెరువులో నార్సింగ్ మత్స్యశాఖ సభ్యుల ఆధ్వర్యంలో చేప పిల్లల విడుదల కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా 40,430 చేప పిల్లలు ఏవో యాదగిరి మత్స్యశాఖ సభ్యుల చేతుల మీదుగా చెరువులో వదిలారు.
మన సమీకృత మత్స్యాభివృద్ధి పథకం ద్వారా మత్స్యశాఖ నుండి ఈ నార్సంగి గ్రామంలోని కన్సన్పల్లి చెరువు నందు 40,440 చేప పిల్లలు మూడు రకాలుగాను ఈరోజు మన మత్స్యశాఖ తరఫున ఈ సంఘము ఆధ్వర్యంలో, మరి అదే మాదిరిగా ఈ యొక్క ఏఓ గారి ఆధ్వర్యంలో చెరువులో విడుదల చేయడం జరుగుతుంది. రహు, బొచ్చ, కట్ల.
పేరు వట్టెపు సాయిలు, మత్స్య పారిశ్రామిక సహకార సంఘం మాజీ అధ్యక్షుడిని. నార్సింగ్ మండల్ కాసంపల్లి చెరువులో గల చేప విత్తనాలు మన మత్స్య పారిశ్రామిక సహకార సంఘం మెదక్ వారి సొసైటీ, మెదక్ వారి సహకార సంఘం నుండి మాకు విత్తనాలు చెరువులో చేపలు వేయడానికి వచ్చినాయి. అందులో భాగంగా మొత్తం కలిపి 40,430 చేప పిల్లలు వచ్చినాయి. అందులో రవ్వు, బొచ్చ, మిర్గాలు మూడు రకాల చేప పిల్లలు మా సొసైటీకి వచ్చినందుకు మేము గర్విస్తున్నాం. దానివల్ల మా మత్స్య పారిశ్రామిక సహకారంకు ఉన్న ప్రతి ఒక్క సభ్యులకు వృద్ధి చెంది బాగుపడతామని ఆశిస్తున్నాం.
మత్స్యశాఖ మెదక్ జిల్లా వారి ఆధ్వర్యంలో వారి తరఫున మన నార్సింగ్ మండల కేంద్రంలో ఉన్నటువంటి కంసాన్పల్లి చెరువు నందు చేపపిల్ల విత్తనాలను ఈరోజు విడిచిపెట్టడం జరిగింది. అందులో భాగంగా ఈ చెరువులో నేడు 40,430 టోటల్ కౌంట్గా మూడు రకాలటువంటి ఇది మన బొచ్చ, రవ్వలు, మృగాల మూడు రకాల మన చేప పిల్లలను కలిపి 40,430 కౌంట్తో విడిచిపెట్టడం జరిగింది. వీటిని మన నార్సింగ్ మండల సొసైటీ, బెస్తవారి సంఘం సొసైటీ వాళ్ళు మంచిగా అభివృద్ధి చేసుకొని వృద్ధి చెందాలని కోరు.